హాయ్ అండి, welcome to my channel Nellore vadina kakinada maradalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని బాగుండాలనే కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న vlog అయితే షూట్ చేస్తున్నాను. అంటే రోజంతా కాదు కానీ ఈరోజు కొంచెం బట్టలు సర్దుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. అందుకని మొత్తం బట్టలన్నీ తీసాను. ఏంటమ్మా చూసుకో, అక్కడ ఉంది పట్టుకెళ్ళు. తీసాను అనమాట, బట్టలన్నీ తీసాను. సో ఆల్రెడీ శారీస్ అయితే ఇంతవరకు పెట్టేశానండి పైన, చూసారు కదా. ఇవన్నీ చూసిన తర్వాత నాకే ఇన్ని బట్టలు ఉన్నాయా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నాను. అండ్ ఇప్పుడే తెలిసిందనమాట ఇన్ని డ్రెస్సెస్ నాకు ఉన్నాయని చెప్పి ఇప్పుడే తెలిసింది. సర్దుకోవడం చాలా కష్టంగా ఉందండి. బట్ ఏంటంటే చిన్న చిన్న tips పాటిస్తే బట్టలు మనం ఈజీగా సర్దుకోవచ్చు. అండ్ ఏంటంటే ఎక్కడ ఏమున్నాయి అనేది ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. సో అందుకనే నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో నాకు తెలిసిన చిన్న చిన్న tips అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఏదన్నా యూజ్ అయితే కనుక మీరు ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈలోపు మా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు చేరుతాయి అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వ్లాగ్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఫస్ట్ ఇప్పుడు ఏం చేద్దాం, బట్టలు అయితే మడత పెట్టుకోవాలి కదండి. సో ఇప్పుడు నేను బట్టలు మడత పెడతాను. పెట్టిన తర్వాత మీకు చిన్న చిన్న tips అయితే మధ్య మధ్యలో ఇస్తూ ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. ఆ tips మీరు కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. సో ఇంకా రండి బట్టలు మడత పెట్టేసుకుందాం. ఇవే కాదండి, చాలా బట్టలు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి అనమాట శారీస్. ఊరికే నార్మల్గా మడత పెట్టి పెట్టేశాను అనమాట. ఇక్కడ గ్యాప్ ఉందని మా పిల్లల బట్టలు కూడా ఇక్కడ దూర్పేశాను. <laughs> సో సర్దుకోవడం అయితే ఇలా కాదు నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే అంటే పిల్లలతో అన్ని సర్దుకొని మళ్ళీ షాప్కి వెళ్ళి మళ్ళీ ఇంట్లో వంట చేసుకుంటూ ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ అబ్బా భలే హెడేక్ అనమాట. ఇల్లు కట్టేసుకోగానే అయిపోలేదండి, దాన్ని శుభ్రం చేసుకోవడంలో కూడా ఉంది. సో ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. బట్ ఏంటంటే అన్ని టైం మేనేజ్ చేసుకోవాలి కదా, తప్పదు. కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేంత వరకు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేంత వరకు కూడా ఈ మెంటల్ టెన్షన్ అనేది తప్పదనమాట. సో ఇప్పుడైతే జస్ట్ చిన్నగా మీకు చూపిస్తాను నా శారీస్ ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా ఉంటాయి, ఇంకా నేను మీకు చూపిస్తాను. సో ఇవి ఇవి అయితే నా డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఏం వేసుకున్నది లేదు, పెట్టేది లేదు, ఓ కొనేస్తూ ఉంటాను. ఈ లోపల కొంచెం లావ్ అయిపోతాము, మళ్ళీ అది పక్కన పెట్టేస్తాం అనమాట. అలాగా అన్నీ అయిపోయినాయి డ్రెస్సెస్ అయితే. సో ఇప్పుడు మనం బట్టలు మడత పెట్టేసుకుని tips అయితే నేను చెప్తాను, మీరు ఫాలో అయిపోండి. మన ఆడవాళ్ళకి బట్టలు షాపింగ్ చేయడం అనేది ఎంత పెద్ద టాస్కో మనందరికీ తెలిసిందేనండి. సో, అలా ఆహ్, కొనుక్కున్న బట్టలు ఇంటికి తీసుకొచ్చి సర్దుకోవడం ఇంకా పెద్ద టాస్క్ అనమాట. సో, ఎందుకంటే <smacks lips> మనకి ఒక్కటి కాదండి. అంటే మగవాళ్ళకున్నట్టు ఒక షర్టు, ఒక ప్యాంటు, ఒక నైట్ డ్రెస్సు అలా కాదనమాట. మనకి చాలా ఉంటాయి. ఆ చాలా అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్ మనం సర్దుకుంటా ఉండాలనమాట. ఎందుకంటే సడెన్‌గా మనం ఆహ్, డ్రెస్ అయినా ఏదైనా శారీ అయినా వేసుకోవాలంటే అలా చూడగానే ఆహ్, తీసేసుకునేలా ఉండాలి. సో, నేనైతే అలాగే అనుకుంటాను. సో, ఆ విధంగానే నేను సర్దుకుంటాననమాట. ఇంతకుముందేంటంటే చిన్న హౌస్ కదా! మేము రెంట్ ఆహ్, రెంటెడ్ హౌస్‌లో ఉన్నాము. సో, చిన్నది అలాగే ఆహ్, కబోర్డ్స్ కూడా చిన్నవి ఉన్నాయి. అన్నీ సర్దుకోవాలంటే అయ్యేది కాదు. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని, ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకొని, ఇంకా అలా క్లమ్జీగా సర్దుకున్నాననమాట. ఎప్పుడెప్పుడు ఈ కొత్త ఇంట్లోకొచ్చేస్తామా? ఎప్పుడెప్పుడు స- ఆహ్, మనకి వీలుగా సర్దుకుంటామా? య- ఈ మెంటల్ టెన్షన్స్ అంటే ఏంటంటే ఇంత హడావిడి బిజీ లైఫ్‌లో బట్టలు కూడా <smacks lips> ఆహ్, తీసుకోవడానికి మనం బట్టలు కట్టుకోవడానికి అంతంత టైము పెట్టాలంటే చాలా కష్టం గదండీ! సో, అందుకని నేను ఇప్పుడు కొన్ని tips అయితే చెప్తున్నాను. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆహ్, శారీస్ మీరు డైలీ వేర్ శారీస్ అన్నీ ఒకచోట పెట్టుకోండి. పట్టు శారీస్ అవి ఉంటాయి కదా! అంటే ఫంక్షన్ వేర్ శారీస్ అవి కూడా ఒక చోట పెట్టుకోండి. అప్పుడు మనకి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకోటేంటంటే ప్రతి శారీలోని బ్లౌజ్ అనేది కంపల్సరీ పెట్టేసుకోండి. బ్లౌజెస్ అన్నీ ఒక చోట పెట్టుకొని, శారీస్ అన్నీ ఒక చోట పెట్టుకొని, మళ్ళీ శారీని వెతుక్కోవడం, ఆ శారీ మ్యాచింగ్ బ్లౌజ్ వెతుక్కోవడం అలా మటుకు వద్దనమాట. అంటే నేను చెప్పేది శారీలో బ్లౌజ్ వస్తుంది కదా! ఏ శారీకి ఆ బ్లౌజ్ ఉంటే గనక అలా పెట్టేసుకోండి. లేదు కొంతమందేంటంటే డిజైనర్ బ్లౌజులు సెపరేట్‌గా తీసుకుంటారు. ఒకే బ్లౌజు ఒక రెండు మూడు శారీస్ మీద కూడా మ్యాచ్ అయిపోతూ ఉంటుందనమాట. అలా కూడా కట్టుకుంటూ ఉంటారు. అలాంటి శారీస్ ఏంటంటే ఆహ్, ఈ ఆహ్, బ్లౌజు, శారీ ఉన్న శారీస్ అయితే ఒ- ఒక సైడ్ పెట్టుకోండి. ఆహ్, ఇలాగా డిజైనర్ బ్లౌజులు అండ్ ఆహ్, శారీస్ కూడా డిజైనర్ శారీసు ఆహ్, ఒకదాని మీదకి రెండేసి, మూడేసి మ్యాచ్ అయ్యేవి అలా ఉంటే గనక అవి సెపరేట్‌గా పెట్టుకోండి. వీటిలో అయితే కలిపేసుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడన్నా మనం బయటకి వేసుకెళ్ళాలంటే గనక అన్నీ వెతుక్కుంటా ఉండాలనమాట. అలా వెతుక్కునేలా లేకుండా పెట్టుకోండి. నేనైతే ఇక్కడ శారీస్ అన్నీ కూడా బాగా పైన పెట్టేశాననమాట. సో, ఎందుకంటే శారీస్ ఎప్పుడో గాని నేను కట్టను. ఎక్కువగా నేను డ్రెసెస్ అండ్ జీన్సే వేసుకుంటాను. సో, అందుకని నాకు అందేలాగా కొంచెం కిందకి ఉండేలాగా ఆహ్, పెట్టుకున్నాననమాట. సో, ఇప్పుడు నేను మడత పెట్టేవన్నీ కూడా చున్నీలండి. నేనేం చేసుకుంటానంటే చున్నీస్ అన్నీ ఒకవేళ దాంట్లో సెట్స్ వస్తాయి కదా! డ్రెస్సెస్ సెట్స్ వస్తాయి కదా! అలా ఉన్నవైతే సెట్ కింద పెట్టేస్తాను. బట్ సెపరేట్ చున్నీస్ కొంటాం మనం. డిజైనర్స్ ఆహ్, చున్నీస్ అవి కూడా సెపరేట్‌గా కొంటాం. అంటే ఒక డ్రెస్ మీదకే కాకుండా రెండు, మూడు డ్రెస్సుల మీద కూడా మ్యాచ్ అయిపోయేలాగా వైట్ కొన్ని తీసుకుంటాము. బ్లాక్ కొన్ని తీసుకుంటాము. ఎక్కువగా మనకి ప్రతి డ్రెస్ మీద మ్యాచ్ అయ్యేవి ఏంటంటే black and white chunnis. So, అవి కొంచెం ఎక్కువ తీసుకుంటాం అనమాట. అవి కూడా సెపరేట్‌గా ఇలాగా స- మడత పెట్టేసుకొని పెట్టుకున్నామనుకోండి, ఇలా చూడగానే ఏ చున్నీ కావాలంటే ఆ చున్నీ మనం తీసేసుకోవచ్చు. అండ్ చున్నీస్ అన్నీ పెట్టేటప్పుడు వైట్ చున్నీస్ అన్నీ ఒకచోట, బ్లాక్ చున్నీస్ అన్నీ ఒకచోట అలా పెట్టొద్దండి. ఆహ్, black and white, black and white కాంబినేషన్‌లో పెట్టండి. ఎందుకంటే అన్ని చున్నీసు వైట్ కలర్‌లోనే ఉంటాయి. బట్ ఏ చున్నీ తీసుకోవాలి అనేది కన్‌ఫ్యూజన్‌గా ఉంటుంది. అన్ని వైట్ చున్నీస్ బల్క్‌గా మనకి ఎదురుగుండా కనిపిస్తున్నాయనుకోండి కన్‌ఫ్యూజన్‌గా ఉంటుందనమాట. అదే black and white, black and white mix చేసి పెట్టామనుకోండి, ఈ ఆ చున్నీ ఏంటి అనేది సెపరేట్‌గా మనకు కనిపిస్తుంది. వెంటనే ఆ చున్నీ మనం తీసుకోవడానికి బావుంటుంది. సో, ఆ టైప్‌లో పెట్టండి. ఇంకోటేంటంటే నేను మొత్తం మిక్స్ చేసి పెడతా. కలర్స్ అన్నీ మిక్స్ చేసి పెడతాననమాట. నా దగ్గర ఇంకా బ్లూ కలరు, రెడ్ కలరు ఇంకా వేరే వేరే ఏ కలర్స్ ఉన్నా కూడా అన్నీ మిక్స్ చేసి పెడతాను. అంటే రెడ్ అన్నీ ఒక చోట పెట్టుకున్నామనుకోండి తెలీదు. అంటే మనం అనుకుంటాము. ఒకచోటే ఉంటే ఆహ్, గబుక్కుని తీసేసుకోవచ్చు కదా! అన్నీ అని చెప్పేసి. బట్ అలా తీసుకోలేమండి. ఇలా కాంబినేషన్‌లో పెట్టుకున్నామనుకోండి, మిక్సింగ్‌లో పెట్టుకుంటే గనక ఆ చున్నీ సెపరేట్‌గా మనకు కనిపిస్తుంది. సో, ఆహ్, గబుక్కుని తీసుకోవడానికి బావుంటుందనమాట. సో, లెగ్గింగ్స్ కూడా అంతే. లెగ్గింగ్స్ కూడా ఎ- నేను సెపరేట్‌గా పెడతాను. ఆహ్, ఎందుకంటే సెట్స్ అనేవి డ్రెసెస్ సెట్స్ అనేవి తక్కువగా ఉంటాయి. ఎక్కువ మనం టాప్స్ తీసుకుంటాము. అలాగే సెపరేట్‌గా ఆహ్, లెగ్గిన్ అనేది సెపరేట్‌గా తీసుకుంటాము. అన్నిటికి ఆహ్, <smacks lips> అంటే రెండు సెట్ చేసి మనం పెట్టమనమాట. ఒక టాప్ మీదకి ఒక బ్లాక్ లెగిన్ ఉందనుకోండి, అదే లెగిన్ చాలా టాప్స్ మీదకి యూజ్ అవుద్ది. సో, అందుకని సెట్ కింద మనం సెట్ చేసి పెట్టలేము. లెగిన్స్ అన్నీ కూడా సెపరేట్‌గానే పెట్టాలి. సో, నేను కూడా అలా సెపరేట్‌గానే పెడతాను. ఇంకోటేంటంటే టాప్స్ అన్నీ కూడా ఒక చోట పెడతాననమాట. ఇ- అంటే single tops, single tops, leggings, chunnis అన్నీ ఒక చోట పెట్టేసి అలా సర్దుకుంటాను. సో, ఇలా సర్దుకుంటుంటే మా పిల్లలైతే బయట ఆడుకుంటూ ఉన్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోమను.
ఈ ఛానల్ సెంటర్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమను.
అను అనకూడదు. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. మా ఛానల్ని
మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయమని చెప్పండి. అది మేము చెప్పాలి అసలు. నువ్వేమో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పారు. అలా అదే కామెంట్ చేయమని చెప్పండి.
ఉమ్, సరే అమ్మా, ఈసారి నుంచి
అలా అది కూడా చెప్పాలి.
ఆ, ఈసారి నుంచి అలాగే చెప్తానులే.
ఏం వీడియోస్ అయితే చూసాను, అది చూసి.
వేసుకోవాలని కొన్ని సార్లు చెప్పా.
అమ్మో! వంద సార్లు చెప్పావా?
మమ్మీ ఇవన్నీ ముత్తుకున్నావు అనుకో. ఈ సెకండ్ వన్ ఉంది కదా, అది టీ పెట్టామనుకో,
హ్మ్. నువ్వు అవి ముట్టుకోకూడదమ్మా, అమ్మమ్మ కష్టపడి వేసుకుంది పాపం.
అది టీ పెట్టామనుకో, టీ పెడితే అది కొరకేస్తుంది. అమ్మమ్మ ఎక్కడ కష్టపడి పెట్టింది? ఇదో ఇది ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఐదు ఒక పెట్టింది. ఏంటయ్యా చేయడము? ఎలా చేసింది చెప్పు చెప్పువే. ఎవరు నాకు టీ పెడితే కొరకాస్తుంది. అమ్మా
హ్మ్. ఏమమ్మీ?
మమ్మీ ఒకసారి టీ పెట్టమంటావా? ఇదో ఇది పెట్టమంటావా?
ఏమమ్మీ?
పెట్టేస్తా పెట్టేస్తా.
అసి ఏమది? పడిపోయి పడిపోయి.
దానికోసం గోల్ మమ్మీ, దానికోసం గోలే లేవు కొన్ని.
దా వచ్చి వచ్చి
కోయ్ అంట, కోయ్ కోయ్ కొక్కుడు కోయ్.
పడు.
మనం ఎందుకు మా ఫోటో తీస్తున్నావు?
నువ్వు ఎగరకు షన్ను, కాళ్ళు ప- అమ్మో అమ్మో అమ్మే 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 అమ్మే.
ఏం కాదు.
సో, ఇంక నా సర్దడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా బయటకొచ్చి ఆహ్, వచ్చి చూసాను. చల్లని గాలి చాలా బావుందనమాట వెదరు. చాలా కూల్ అయిపోయింది ఒక్కసారిగా ఈవినింగ్ టైంలోని. నార్మల్‌గా కూడా మాకు చాలా గాలేస్తుందండి. ఎందుకంటే చుట్టూ పెద్ద హౌసెస్ అవి ఏం లేవు కదా! అందుకని బాగా గాలెక్కువేస్తుంది. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ సమ్మర్‌లో వేడి గాలొస్తుందనమాట. అందుకని బయట కూర్చోవడం అనేది ఆహ్, కొంచెం తగ్గించేసాము ఇప్పుడు. బట్ ఈ రోజైతే చాలా చల్లగాలొస్తుంది. చాలా బావుంది. సో, ఇంకా వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారు కదా! వీళ్ళని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాననమాట. ఎందుకంటే ఎక్కువగా ఫోన్స్ ఇవ్వడం అనేది పిల్లలకి కరెక్ట్ కాదండి. ఇంకా కొంచెం టీవీ అన్నా చూ అంటే చూడమని చెప్పొచ్చు గానీ, ఫోన్స్ అలవాటు చేయకూడదు. నేను ఫోన్ ఇస్తాను ఎప్పుడంటే నేను బాగా బిజీగా ఉన్నప్పుడు ఒక half an hour, one hour అయితే ఖచ్చితంగా నేను ఫోన్ ఇస్తా. ఫోన్ ఇవ్వకుండా అయితే పిల్లలకి కుదరదు. బట్ రోజంతా ఫోన్ మీదే ఉం ఉంచితే గనక వాళ్ళ ఐస్ దెబ్బతింటాయి. అదేంటంటే కన్నతల్లిగా మనకే తెలుస్తుందండి ఆ బాధనేది. బయట వాళ్ళు ఎవ్వరైనా సరే ఇంకా ఆ కాసేపు ఫోన్ ఇచ్చేస్తే వాళ్ళు ఆడుకుంటా ఉంటారు. ఇంక మన పని మనం జేసుకోవచ్చు కదా! అనుకుంటారు. వాళ్ళకి అంటే బయట వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళని కేర్ చేయలేరనమాట. పేరెంట్స్ కేర్ తీసుకున్నట్టు బయట వాళ్ళు ఎవ్వరూ కేర్ తీసుకోరండి. సో, అదైతే నాకు బాగా అర్థమవుతుంది. ఇంక అందుకని చెప్పేసి బయటికి తీసుకొచ్చి పిల్లల్ని ఈ విధంగా ఆడిపిస్తూ ఉంటాను. కాసేపు పైకి కూడా వెళ్ళామనమాట. ఇంకా ఇక్కడ పైకొచ్చిన తర్వాత మా అస్సి అయితే చాలా బాగా ఎక్కువ పనులు చేస్తూ ఉంటాడు. ఆహ్, బట్ ఈరోజేంటంటే షన్ను చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాడండి. పనులంటే ఏం కాదు. ఇలా పిల్లలకి మొక్కలకి నీళ్ళు పోయడం, ఇలా చిన్న చిన్న పనులనమాట. ఏదైనా బట్టలు ఆరేసామనుకోండి, బట్టలు తీయమని చెప్పడం, ఆహ్, లేదా బట్టలు మడత పెట్టించడం, అలాంటివన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. కానీ మా పెద్దోడు ఏం చెయ్యడు గానీ, మా చిన్నోడు మటుకు వాడికి వచ్చి రానిదే ఏదో ఒక పని చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నా నేనేదైనా పని చేసుకుంటుంటే మధ్యలో దూరిపోయి నేను చేస్తా, నేను చేస్తా అని చెప్పేసి చిన్న చిన్న పనులే చేస్తూ ఉంటాడు. అవి చూడ్డానికి చాలా క్యూట్‌గా అనిపిస్తుందండి, వాడలా పని చేస్తూ ఉంటుంటే. బట్ ఏంటంటే నేను అనుకున్నాననమాట. ఆహ్, పిల్లలకి చిన్న చిన్న పనులు చెప్పాలి. వాళ్ళని డైవర్ట్ చేయడం అంటే చదువు ఒక్కటే కాదు. ఇలా మిగిలిన యాక్టివిటీస్‌లో కూడా వాళ్ళని డైవర్ట్ చేయాలి అనుకున్నాను. ఎందుకంటే ఫోను పట్టుకోకుండా ఉంటారు ఆ టైంలో. అందుకని పైకి తీసుకెళ్ళాననమాట. ఇప్పుడైతే మొక్కలకి నీళ్ళు నేను పోస్తా, నేను పోస్తా అని ఇద్దరు కొట్టుకుంటా ఉన్నారు. సో, ఇంక మా పెద్దోడు నార్మల్‌గా అయితే చెయ్యడు గదా! మా చిన్నోడు చేస్తా అన్నాడని పోటాపోటీ మీద నేను తీసుకొస్తా అని చెప్పేసి బకెట్ తీసుకొస్తూ ఉన్నాడనమాట. వాడు కూడా హెల్ప్ చేస్తానని వాడు తీసుకొస్తూ ఉన్నాడు. సో, ఇంక మొత్తానికి నేనే చేస్తాను అని చెప్పేసి కాసేపు ఏడవడం ఇంకా అలా ఉంటదండి. ఇద్దరు కూడా ఎంత బావుంటారో అంతా కొట్టేసుకుంటారు. బట్ చిన్నోడే ఎక్కువ కన్నింగ్ అనమాట. పెద్దోడు పాపం చాలా అమాయకుడు. <chuckles> చూసారు కదా! నేను తెస్తానని చెప్పేసి వాడికి అవసరమా చిన్న పిల్లోడు, వాడు ఏం మోయగలడు? సో, ఇంకా వాళ్ళిద్దరిని అలా వదిలేసాననమాట. ఇంకా అక్కడికొచ్చిన తర్వాత ఆహ్, మొక్కలకి నీళ్ళు పోస్తానని చెప్పి షన్ను అన్నాడు. ఆహ్, వద్దు ఆహ్, నేనే పోస్తానని చెప్పి చిన్నోడన్నాడనమాట.
తమ్ముడే.
మొక్కలకి నీళ్ళు పోస్తాడని ఒక్కసారి నేను చెప్పానండి. అంతే షన్ను ఇంక అక్కడ వదిలేసి ఆహ్, నీళ్ళు ఇంకా నేను పట్టుకొస్తాను, తమ్ముడు పోస్తాడు మొక్కలకి నీళ్ళని చెప్పేసి వెళ్ళిపోయాడు ఇంకో బకెట్ పట్టుకొని. వీడు చూడండి, నేను ఒకే ఒక్కసారి చెప్పానండి మొక్కలకి నీళ్ళు ఇలా పొయ్యాలి అని. సో, ఇంక రోజు నేను మొక్కలకి నీళ్ళు పోసే టైంకి వాడుంటే గనక ఖచ్చితంగా పైకొచ్చేస్తాడు. వచ్చేసి ఇలా నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట. చూసారు కదా! వాడలా మొక్కలకి నీళ్ళు మో పోస్తూ ఉంటే ఎంత క్యూట్‌గా అనిపిస్తుందో. సో, ఇది పిల్లలకి ఈ విధంగా నేర్పిస్తే బావుంటుందండి. వాళ్ళేదో కష్టపడిపోతున్నారు, వాళ్ళేదో చేసేస్తారు అని చెప్పేసి ఆ టైప్‌లో ఆలోచించకూడదు. ఇదేనండి వాళ్ళకి బలం, వాళ్ళ ఆరోగ్యం కూడాను. సో, బయట ఎక్కువ ఆడిపించాలి పిల్లలనైతే. అలా ఆడిపిస్తేనే వాళ్ళ హెల్త్‌కి చాలా మంచిదని ఇప్పుడు డాక్టర్స్ ఎప్పుడైనా హాస్పిటల్‌కి తీసుకెళ్తే డాక్టర్స్ ఇదే చెప్తూ ఉంటారండి. పొల్యూషన్‌కి దూరంగా ఉంచండి పిల్లల్ని, ఫోన్‌కి దూరంగా ఉంచండి. ఇవన్నీ చెప్తూ ఉంటారనమాట. సో, అవైతే నేను ఎగ్జాక్ట్‌గా ఆహ్, పాటిస్తున్నాననే అనుకోవచ్చనమాట. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పదు. ఫోను ఇవ్వక తప్పదనమాట. సో, అది కూడా ఏంటంటే ఆహ్, డేకొచ్చేసి ఒక half an hour, one hour అయితే ఇబ్బంది లేదు గానీ, రోజంతా ఫోను ఇచ్చేస్తే వాళ్ళ కళ్ళు ప్రాబ్లమ్ వస్తే తర్వాత ఇబ్బంది పడేది మనమేనండి. ఆహ్, పేరెంట్స్‌గా మనమే ఇబ్బంది పడతాము. సో, అందుకని అలా ఫోన్‌లవి ఇవ్వకుండా ఇలా డైవర్ట్ చేసి వాళ్ళకి బొమ్మలనో, లేకపోతే బయటికి తీసుకెళ్ళి, లేతే పార్కులనో, లేదంటే ఇంకోటి, ఇంకోటి ఏదన్నా చేయొచ్చనమాట. పిల్లలు ఆడుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. సో, ఈ చాలామంది ఏంటంటే ముందు నుంచి మనం ఫోన్స్ ఇచ్చేయడం వల్ల దానికి అడిక్ట్ అయిపోయి ఆడుకోవడానికి వెళ్ళరు. అలా కాకుండా చూసుకుంటే సరిపోతుందనమాట. సో, ఎక్కువ సుత్తి చెప్పేస్తున్నట్టున్నాను. బట్ ఏంటంటే పిల్లల ఆరోగ్యం మనకి చాలా ఇంపార్టెంట్ కదండీ! అందుకని కొంచెం ఎక్కువగా చెప్ చెప్తున్నాననమాట. సో, ఈ విధంగా అయితే మొక్కలకి నీళ్లు పోసేశారు. ఆహ్, ఇద్దరు కూడాను. అంటే లాస్ట్‌లో కొంచెం షన్ను కూడా పోసాడనమాట నీళ్ళు. ఇక్కడితో ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా కిందకెళ్ళిపోదామని చెప్పేసి అన్నాను. వాడేంటంటే బకెట్ పట్టుకొని ఇంకా నీళ్ళు పట్టుకొని వచ్చేస్తానని చెప్పేసి <laughs> తిరుగుతా ఉన్నాడనమాట. ఇంక అవసరం లేదు చాలు అని చెప్పన్నాను. ఎందుకంటే కొంచెం కొంచెంగా నీళ్ళు పోసాడు. నేను మళ్ళీ నీళ్ళు పోసుకోవాలి. వాళ్ళకి ఏం తెలుస్తుందండి? అలా నీళ్ళు పోయడమే చాలా ఎక్కువ వాడు. సో, ఇంక తర్వాత పోయొచ్చులే, ఇంక నన్ను <tsk> నన్ను పోయనివ్వడు అక్కడ ఉంటే అని చెప్పేసి నేను కిందకొచ్చేసాననమాట. సో, ఇంకా కిందకొచ్చిన తర్వాత నీట్‌గా హ్యాండ్ వాష్ అయితే చేసేసుకుంటారు. చిన్నప్పటి నుంచి నేను అది అలా అలవాటు చేశానండి ఇద్దరికీ కూడాను. ఏ పని చేసినా ఆహ్, హ్యాండ్ వాష్ అనేది మస్ట్ అండ్ should అని చెప్పాననమాట. సో, తినేటప్పుడు కూడా ముందు హ్యాండ్ వాష్ చేసుకునే తింటారు. సో, ఆ విధంగా పిల్లల్ని మనం ట్రైన్ చేస్తే అలాగే వాళ్ళు చేస్తారనమాట. సో, ఇది ఈ విధంగా ఇంకా కిందకొచ్చిన తర్వాత వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. వీళ్ళిలా ఆడుకోవడం చూసి మనం కూడా పిల్లలైపోతే ఎంత బావుంటుంది అనిపించిందండి నాకైతే. ఇంకా ఈ టెన్షన్స్ ఏం ఉండవు కదా! సో, మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఎవరికి అనిపించదు చెప్పండి? అందరికీ అలాగే ఉంటుంది నాకు తెలిసి. సో, ఇంకా ఫైనల్‌గా ఆహ్, బయట కళ్ళాపేసి ముగ్గు పెట్టేద్దాం అని చెప్పేసి ఇక్కడ ట్యాప్ దగ్గరైతే ఈ విధంగా మేము పెట్టించుకున్నాం అనమాట. అంటే మోటరేసినప్పుడు ఈ ఆహ్, పైపు అటాచ్ చేసి ఉంటుంది కదా! మోటరు ట్యాప్‌కి. సో, ఫోర్స్‌గా వాటరొచ్చేస్తుందండి. ఐదు మినిట్స్‌కే ఆహ్, మొత్తం అంతా <tsk> అంటే బయట నీళ్ళు పట్టడం అది కూడా అయిపోతుంది. సో, చూసారు కదా! అక్కడ కూడా నన్ను వదట్ వదలట్లేదనమాట. నేనే పడతానని చెప్పేసి పట్టుకొని ఉన్నాడు. బట్ ఏంటంటే అది చాలా ఫోర్స్‌గా వస్తుందండి వాటరు. అందుకని చెప్పేసి నేను వాడికి ఇవ్వడానికి భయపడ్డాననమాట. సో, ఇంక అయినా వినడు కదా! అక్కడ red rose and yellow colour rose, మందారం అన్నీ మల్లె పూలు, I mean మల్లెపూలు చెట్లు కూడా రెండు అన్నీ వేసున్నారనమాట. సో, మా అమ్ముంటే అదంతా మా అమ్మే చూసుకుంటదండి. ఎందుకంటే మొక్కలు కేరింగ్ అనేది మా అమ్మకి చాలా ఇష్టం. నేనైతే అంత ఏం పట్టించుకోను. జస్ట్ నీళ్ళు పోసేసి వదిలేస్తాను గానీ, మా అమ్మయితే ఆహ్, పిల్లల్ని చూసుకున్నట్టే చాలా కేర్ తీసుకుంటది. సో, చాలా సార్లు ఫోన్‌లో కూడా నాకు చెప్తా ఉంది. వాటికి నీళ్ళు పోయి నువ్వు అలా వదిలేస్తావు, ఇలా వదిలేస్తావు అని చెప్పేసి నన్ను ఆహ్, నసపెడతా ఉందనమాట. సో, ఈ వీడియో గనుక మా అమ్మ చూస్తే ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతది. పోన్లే మొక్కల్ని చంపకుండా బతికిస్తున్నారు మొత్తం వీళ్ళ ఫ్యామిలీ అంతా కలిపి అనుకుంటది. <chuckles> సో, ఆహ్, రో రోజెస్ అయితే రెడ్ రోజెస్ ఇందాక మీకు చూపించాను కదా! నాకు రెడ్ రోజ్ అంటే చాలా ఇష్టమండి. పిచ్చనమాట ఒక రకంగా చెప్పాలంటేని. సో, ఆ రోజెస్ అలా చూసుకుంటా ఉంటాను రోజు కూడా. ఆహ్, ఆహ్, త్రీ, ఫోర్ వచ్చినియి కదా! చాలా బాగా అనిపిస్తది నాకు. సో, అందుకని వాటి కోసమన్నా సరే రోజు నేను వాటర్ పెడతాననమాట. ఆహ్, <smacks lips> ఈ బయటకొచ్చేసి ఈ టైంలో అంటే సాయంత్రం ఈవినింగ్ టైంలో నేను కళ్ళాపేసి ముగ్గు పెడతాను. నేను షాప్ నుంచి వచ్చేసిన తర్వాత ఆ టైంలోనే వాటర్ కూడా పెట్టేస్తాననమాట. సో, ఇప్పుడైతే ఈ వాటర్ పెట్టేసి తర్వాత కళ్ళాపేసి ముగ్గు పెట్టేద్దాం అని చెప్పేసి అదంతా వాటర్‌తోనే తడిపేస్తానండి. తడిపితే కొంచెం చల్లగా ఉంటుంది కదా! అని చెప్పేసి కొంచెం ఎక్కువ వాటరేసి రోజు అలాగే తడుపుతూ ఉంటాననమాట. అందరూ చెప్పారు బయట ఒక పని మనిషిని పెట్టేసుకుంటే బయట వరకు చేసి ఎళ్ళిపోతుంది కదా! అని చెప్పేసన్నారు. బట్ ప్రస్తుతానికి నాకు కుదురుతుంది కదా! కుదరకపోతే ఇంక నేను సెలూన్ అది స్టార్ట్ చేసి అంతా ఇంక నేను బిజీ అయిపోతే అప్పుడు ఎలాగా పెట్టుకోవాలి తప్పదు. సో, ఇప్పుడైతే నాకు కుదురుతుంది కదా! అని చెప్పేసి ఈ వర్క్ అంతా నేనే చేసేసుకుంటున్నాను. ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి. అప్పుడైతే ఇంట్లో కుదిరినా, కుదరకపోయినా ఏదైనా ఇంట్లోకి పని మనిషినైతే నేను రానివ్వను. నా పని నేనే చేసుకుంటాను. నాకు హెల్త్ బాగున్నంత వరకు నేనే చేసుకుంటానండి. నాకు నచ్చదు బయట వాళ్ళెవరన్నా చేస్తే. అంత నీట్‌గా ఉండాలి. నీట్‌గా మెయింటైన్ చేయాలి. పిల్లల్ని కూడా నేను అలాగే ట్రైన్ చేస్తున్నాను. ఏదైనా వస్తువు తీస్తే ఖచ్చితంగా అక్కడే పెడతారనమాట. చిన్నోడితో సహా అలాగే చేస్తాడండి. సో, <chuckles> అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు అంతా ఆహ్, ఆహ్, పాడు చేసేస్తూ ఉంటారు కదా! ఇల్లు గృహప్రవేశం అయిన తర్వాత చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇదే అడిగారు. చిన్న చిన్న పిల్లలు మీరిలా అంత కాస్ట్‌లీగా కట్టేసుకున్నారు. అండ్ గ్లాస్ డోర్స్ ఇవన్నీ పెట్టుకున్నారు. పిల్లలు పాడు చేయరా అని చెప్పేసి అడిగారు. మా పిల్లలు పాడు చేసే పిల్లలు కాదని చాలా గర్వంగా, చాలా ధైర్యంగా చెప్పాననమాట. ఇప్పటి వరకు అయితే చాలా బాగా మెయింటైన్ చేసుకుంటూనే వచ్చారండి. ఇక ముందు ఏం చేస్తారో, నా పేరు నిలబెడతారో, ఏం చేస్తారో చూడాలి. సో, అన్ అంటే ఏమి పాడు చేయరనమాట పిల్లలిద్దరూ కూడాను. సో, ఇంకా ఫైనల్‌గా నేను కబోర్డ్ ఎలా సర్దుకున్నాననేది చూపిద్దామని చెప్పేసి మీకిప్పుడు చూపిస్తున్నాను. చూసారు కదా! పైనైతే శారీస్ పెట్టేశాను. నేను చెప్పాను కదా! డైలీ వేర్ శారీస్ అండి ఇవి. సో, డైలీ వేర్ శారీస్ అంటే డైలీ కట్టేస్తానని కాదు. ఎప్పుడైనా కడతాను. అందుకే పైన పెట్టేశాను. ఇక్కడైతే నైటీస్ ఓ పక్క, ఈ పక్క డ్రెసెస్ పెట్టానండి. సో, ఇంకా కిందకొచ్చేస్తే ఇందాక మీకు చెప్పాను కదా! టాప్సు అండ్ పక్కన ఆహ్, ఇవన్నీ చున్నీసు, ఇవి లెగ్గిన్స్ అనమాట. ఇవి ఏంటంటే కర్చీఫ్స్, ఇన్నర్స్ అన్నీ ఉంటాయి కదా! అవి ఇలా సెపరేట్‌గా బాక్స్‌లో పెట్ పెట్టి పెడతాననమాట. ఎందుకంటే అవి చిందరవందరగా అయిపోతాయండి అటు ఇటుని. సో, మనకి బాక్స్‌లో పెట్టి పెట్టామనుకోండి నార్మల్‌గా అయితే ఇప్పుడు ఆన్‌లైన్‌లో దొరికేస్తున్నాయి. ఈ టైప్‌లో ఫోల్డింగ్ బాక్స్‌లా దొరుకుతున్నాయనమాట. సో, దానికంటే కూడా నాకు ఇదే బెటర్ అనిపించింది. ఎందుకంటే అది కూడా నా దగ్గరుంది. అది ఆహ్, ఫోల్డ్ అయిపోతా ఉందనమాట. మనం ఎంత బాగా సర్దుకున్నా సరే కొంచెం ఫోల్డ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా స్ట్రాంగ్‌గా ఉన్న బాక్స్ అనుకోండి, బాక్స్ ఏం కాదు. మనం ఆహ్, బట్టలు కొంటాం కదా! పిల్లలకది బట్టలు కొన్నప్పుడు ఇలా పెద్ద పెద్ద బాక్సులొస్తాయనమాట. సో, అలాంటి బాక్సు ఒకటి అక్కడ పెట్టేసుకుంటే ఆహ్, ఈ చిన్న చిన్నవి ఏవున్నా అంటే చిన్న పిల్లల డ్రాయర్‌లు అవి ఉంటాయి కదా! అవి గాని, బనియన్స్ కానివ్వండి, అలాంటివి ఏదన్నా సరే మనం దాంట్లో పెట్టేసుకుంటే అటు ఇటు కదలకుండా ఉంటుంది. సెపరేట్‌గా ఉంటుంది. ఎప్పుడైనా తీసి పెట్టుకోవడానికి బావుంటుంది. సో, ఇదొచ్చేసి మధు ఆహ్, బట్టలనమాట ఇవన్నీ కూడాను. ఏ ఆయనకి సెపరేట్‌గా ఆహ్, ఈ స- కబోర్డ్‌లోనే నా బట్టలతో కలపకుండా సెపరేట్‌గా కావాలని ముందే అడిగారనమాట. సో, అందుకని ఇలాగా సెట్ చేసేసాను. తర్వాత ఆహ్, ఇక్కడైతే ఈ చిన్న ర్యాక్స్ వచ్చినియండి. సో, దీంట్లో ఏమన్నా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే ఇంకా ఏం పెట్టలేదు.
ఇక్కడేంటంటే
టవల్స్, బనియన్స్ ఈ టైపు అన్నీ కూడా ఇన్నర్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేసాననమాట. కిందొచ్చేసి కొన్ని బనియన్స్ ఉన్నాయి. అవి కూడా పెట్టాను. అండ్ ఆహ్, నైట్ వేర్ ఉంటాయి కదా! నైట్ డ్రెసెస్ అవి కూడా సెపరేట్‌గా పెట్టాననమాట. ఇప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ కింద దానికి కింద ఏముందంటే ఆహ్, వైట్ పంచ అవన్నీ కూడా సెపరేట్‌గా అలా పెట్టాను.
ఇదండి.
ఇవాల్టి వీడియో మీకు ఈ tips అన్నీ యూజ్‌ఫుల్‌గా ఉంటాయని అనుకుంటున్నాను. సో, మీకు యూజ్ అయితే గనక తప్పకుండా కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ ఈ vlog గనక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఇంకొక మంచి vlogతో మళ్ళీ మీ ముందుకొస్తానండి. అంతవరకు కీప్ వాచింగ్. నేను మీ గీత. Thanks for watching.